ప్రియమైన దేవుని పిల్లలారా ప్రభు క్రీస్తు నామంలో మీకు నా వందనములు మనుషులందరికీ ఒక కోరిక ఉంటుంది గౌరవం పొందాలి అందరి ముందు నిలబడాలి అని కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందో ఈ రోజు తెలుసుకుందాం ఈ రోజు దేవుని వాగ్దానం మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఆరో వచనం మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఆరో వచనం వాక్యం ఇలా ఉంది దేవుడు తగిన సమయం మందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బల్యమైన చేతి కింద దీనం మనసు ఉండు అని ఇక్కడ రెండు ముఖ్యమైన విషయాలు మనం చూడాలి మొదటిగా దీన మనసు కలిగి ఉండు అని దీన మనసు అంటే మన మనసులోని గర్వాన్ని వదిలి దేవునిపై పూర్తిగా ఆధారపడటం ఆయన కృపను కోరుకోవడం మన ప్రతిభ జ్ఞానం బలం వల్ల కాకుండా దేవుని కృప వల్లనే మనం నిలబడుతున్నామని తెలుసుకోవడం మన గర్వం మనల్ని కానీ వినమ్రత దేవుని కృపను ఆకర్షిస్తుంది దీనికి బైబుల్లో మంచి ఎగ్జాంపుల్ సాతాను ఈ సాతాను మంచి కెరువు కానీ అతను పడిపోవడానికి కారణం ఏంటి అంటే అతను నరహంతకుడో దొంగో కాదు గర్వహృదయం వల్ల దేవుని కన్నా నేనే ఎక్కువ అని భావించడం వల్ల పడిపోయాడు కాబట్టి మనం గర్వ హృదయాన్ని వదిలి దీన మనసు కలిగి జీవించాలి రెండోదిగా దేవుడు తగిన సమయం అందు మనని హెచ్చిస్తాడు అని అంటే మనమందరం అనుకుంటాం అందరూ త్వరగా సెటిల్ అవుతున్నారు నేను ఎప్పుడు అవుతాను అందరూ మంచి మంచి జాబ్ చేస్తూ మంచి స్థాయిలో ఉన్నారు నేను ఎందుకు లేను అని కానీ ఈరోజు దేవుని వాగ్దానం చెప్తుంది తగిన సమయంలో నేను హెచ్చిస్తాను అని ఎందుకంటే దేవునికి ప్రతి దానికి ఒక టైం ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ దానియల్ ట్వంటీ వన్ డేస్ ప్రే చేసిన తర్వాత మాత్రమే గాబ్రెల్ దూత వచ్చి ఆన్సర్ ఇచ్చింది అలాగే ఎలియా సెవెన్ టైమ్స్ ప్రే చేసిన తర్వాతే వర్షం కురిసింది సో మనకు కూడా ఒక టైం వస్తుంది అప్పటిదాకా మనం ఓపికతో నిరీక్షించాలి దీని మనసు కలిగి ఉండాలి ఆయన కృపను వేడుకోవాలి దీనికి బైబుల్లో మంచి ఉదాహరణ యహోశివ యహోశివ మొదట మోషేకు సేవకుడిగా మాత్రమే ఉన్నాడు అతను ఎప్పుడు ముందుకు రావడానికి ప్రయత్నించలేదు అలాగే గర్వించలేదు ఆయన వినమ్రతతో మోషేకు తోడుగా ఉండి దేవుని ఆజ్ఞలను పాటించాడు చివరికి మోషే మరణించిన తర్వాత దేవుడే యహోశివాను హెచ్చించాడు ఆయనను ఇజ్రాయెల్ నాయకుడిగా నియమించి యోర్దార్ నది దాటించి కానాను దేశాన్ని స్వాధీనం చేసుకునే గొప్ప నాయకుడిగా మార్చాడు ఎందుకంటే యహోశివా దీన మనసు కలిగి దేవుని బలమైన చేతి కింద ఉండి ఆయనపై పూర్తిగా విశ్వసించాడు ఇది మనకొక పాఠం నేర్పుతుంది మనం గర్వించకుండా వినయంగా ఉంటే దేవునిపై ఆధారపడితే దేవుడే సరైన సమయంలో మనల్ని హెచ్చిస్తాడు అని కాబట్టి ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే మనం ఎప్పుడు దీన మనసుతో దేవుని చేతి కింద జీవించాలి రెండోదిగా మన ప్రతిభ వల్ల గాని మన శక్తి వల్ల గానీ కాదు దేవుని కృప వల్లే అని గుర్తించాలి మూడోదిగా దేవుని సమయం కోసం వేచి చూడాలి ఆయన సమయం ఆలస్యంగా అనిపించవచ్చు కానీ అదే ఉత్తమం యోషు వల్ల లాంటి హృదయం కలిగి జీవించాలి ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రం నుంచి మనం ప్రార్థన చేద్దాం మమ్మల్ని మిగిలిన తిన ప్రియాపర్లకు తండ్రి నీకే కృతజ్ఞతాస్థుతులు వందనాలు చేయించుకుంటున్నాం ప్రభు ఈ నువ్వు ఇచ్చిన వాగ్దానానికి నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభావా గర్వాన్ని వదిలి దీని హృదయంతో నీ బలమైన చేతి క్రింద జీవించేందుకు మాకు సహాయం చేయము ప్రభు నీ సమయంలో నీ మమ్మల్ని హెచ్చిస్తావని విశ్వాసం కలిగించము ప్రభు ప్రతి పరిస్థితిలో నీ కృపపై ఆధారపడి ఉండేలా మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ ఏ శ్రీకృష్ణు అడుగుతున్నాం తండ్రి అమ్మేను